హలో హాయ్ అండి. మరి ఈరోజు అయితే తర్బూజ్ జ్యూస్ అయితే చేసుకోబోతున్నాను. ఎండాకాలం అయితే వచ్చేసింది కదండి, ఫుల్ ఎండలు అయితే కొడుతున్నాయి. మరి చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంటుంది. మరి మధ్యాహ్నం పూట ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది తర్బూజ్ జ్యూసు. మరి ఎలా చేసుకోవాలనో చూసేద్దామండి. 5 నిమిషంలో చేసుకోవచ్చు. ముందుగా టర్బూజ్ని ఒకసారి కడిగేసుకొని కట్ చేసుకోవాలి. మనకి టర్బూజ్లోనే జ్యూస్ తాగాలనుకుంటే సగం సగం ఇలా కట్ చేసుకోవాలండి. చిన్న కట్ చేసుకుంటే రాదు, టేస్ట్ చాలా బాగా వస్తుంది అందులో తాగడం వల్ల. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం వల్ల ఇత్తులు అయితే అన్ని సైడ్లకు వచ్చేస్తాయి. అన్నీ ఒక పక్కకి పెట్టేసుకోవాలి, ఇత్తులన్నీ తీసేసుకోవాలండి ఒక ప్లేట్లకి. మిక్సీ గిన్నెలో వేసుకోవాలంటే అలాగైనా వేసుకొని వడగట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇందులోకి నేనైతే జ్యూస్ చేసుకొని ఇందులో పోసుకొని తాగుతుంటాను. ఇప్పుడు కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. అందులోకి ఒక సగం నిమ్మకాయ అయితే తీసుకొని పిండుకోవాలి. రుచిని బట్టి చూసుకొని షుగర్ వేసుకోవచ్చండి. వేసుకుని నడుస్తుంది. కొంచెం చప్పగా తాగేటోళ్ళకైతే కొంచెం తీపి ఎక్కువ ఇష్టం ఉంటుంది కాబట్టి నేనైతే 4 స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. మీరు ఒక 2 స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు కింద ఒక డబ్బా పెట్టేసుకొని, మిక్సీ గిన్నెకి డబ్బా వస్తుందండి, అది పెట్టేసుకొని కొన్ని కొన్ని అందులో వేసేసుకోవాలి. మిక్సీ గిన్నెలో అయితే డైరెక్ట్గా అన్నీ అందులోనే వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇందులో రాదు కాబట్టి నేను అన్ని ప్లేట్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూడండి, చెత్త అంతా ఇక్కడ బయటికి వచ్చేస్తుంది, జ్యూస్ మాత్రమే ఆ డబ్బాలో పడుతుంటుంది. మిగతా ప్లేట్లో ఉన్నది ఇటు రసం గిట్టంగా అందులో పోసేసుకోవాలి. చూడండి, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చూసారా? ఇప్పుడు ఈ జ్యూస్ని వడగట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు అది వేస్ట్ వచ్చేసిందండి. మళ్ళీ ఒకసారి వేసుకున్న నడుస్తుంది, వేసుకోకుండా నడుస్తుంది. ముందుగా ఐస్ క్యూబ్స్ని వేసుకుంటున్నాను అండి. ఇందులో 3, ఇందులో 3. చిటికెడు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. జ్యూస్ వేసుకుంటున్నాను ఇందులోకి. సాబ్జా గింజ ముందుగానే 10 నిమిషాల పాటు ముందుగా నానబెట్టేసుకొని ఉంచుకున్నాను.
తర్బూజ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన, ఎంతో టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటుందండి. చల్ల చల్లగా తాగడానికైతే సూపర్గా ఉంటుంది. మరి ఎండాకాలం కదండి, సమ్మర్లో ఇలా తాగితే చాలా బాగుంటుంది. మరి తప్పకుండా మీరు గిట్టంగా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.